అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు? మేము చాలా బాగున్నాము. అశోకుడు చూడండి, బువ్వ పెడితే అల్లం పచ్చడి అన్నం అన్నమాట. నాకు వద్దు అని చెప్పాడు. అయితే కొంచెం ఉంది నాన్న తిను అంటే వద్దు మమ్మీ వద్దు మమ్మీ అని ముద్దులు పెడుతున్నాడు అనమాట. నాకు వద్దు మమ్మీ చాలు అని. అసలు ఎంత నైస్గా కూల్ చేస్తాడంటే ఏ విషయానికైనా వాడికి నచ్చింది చేయించుకోవడం కోసం సూపర్గా అసలు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది నిజంగా. అంత అంత కూల్గా హ్యాండిల్ చేస్తాడు. వాడికి నచ్చలేదనుకో పాట పాట పాడుతుందానికి మళ్ళీ డ్యాన్స్ అనమాట. చాలా అంటే చాలా నాకైతే భలే ఆనందం అనిపించింది. ఈ వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, కానీ నేనే ఎడం చేత్తో పట్టుకొని తీసా అనమాట. వాడి అల్లరి చాలా చూడముచ్చటగా ఉంటే చూడడానికి కొంచెం బాగా హ్యాపీగా అనిపిస్తుందని తీశాను. ఎలా ఉంది అశోకుడి అల్లరి మీరే చెప్పండి. Okay, bye.